తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి సరఫరా అవుతోందన్న విషయాన్ని నాటి టీటీడీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డికి చెప్పినట్లు ఇప్పటికే ఈ కేసులో అరెస్టైన కొనుగోళ్ల విభాగం మాజీ జీఎం R S S V R Subrahmanyam SIT అధికారులకు ఇచ్చిన వాంగ్మూలంలో స్పష్టం చేశారు. గత నెల ఇరవై ఏడున సుబ్రహ్మణ్యంను తిరుపతిలోని సిట్ కార్యాలయంలో విచారించినప్పుడు చెప్పిన అంశాలను రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించారు. ఆ వివరాలు తాజాగా వెలుగులోకి వచ్చాయి.
కల్తీ నెయ్యి కేసుకు సంబంధించి సిట్ విచారణలో కొనుగోళ్ల విభాగం మాజీ జీఎం R S S V R Subrahmanyam కీలక విషయాలు వెల్లడించారు. రెండు వేల ఇరవై రెండు మే ఇరవైన తిరుమలలోని క్యాంపు కార్యాలయంలో సుబ్బారెడ్డిని కలవగా Premier Agri Foods, Vaishnavi Dairy Specialities, Bhole Baba Organic Dairy ట్యాంకర్లు టిన్నుల ద్వారా టీటీడీకు పంపే నెయ్యిని మైసూర్లోని సీఎఫ్టీఆర్ఐ ల్యాబ్లో పరీక్షించాలని తనను ఆదేశించినట్లు సుబ్రహ్మణ్యం సిట్ విచారణలో చెప్పారు. జూన్లో నాలుగు నమూనాలు పంపగా నివేదికలు రావడంలో జాప్యం జరిగిందని, దాంతో అక్కడి అధికారులతో మాట్లాడాలని డైరీ నిపుణుడైన డాక్టర్ బత్తుల సురేంద్రనాథ్ను కోరానన్నారు. ఆయన వారిని సంప్రదించిన తర్వాత రెండు వేల ఇరవై రెండు ఆగస్టు మూడున టీటీడీ డిప్యూటీ ఈవోకు నివేదిక వచ్చిందని సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. ఆ నివేదికపై సురేంద్రనాథ్ అభిప్రాయం కోరగా నాలుగు నెయ్యి నమూనాలు కల్తీవేనని ఆయన తెలిపారన్నారు. బీటా సిటోస్టెరాల్ పాజిటివ్గా మైసూరు ల్యాబ్ తేల్చిందని, అంటే వెజిటేబుల్ ఆయిల్స్ కలిపారని చెప్పారన్నారు. ఇదే విషయాన్ని డిప్యూటీ ఈవో తాను వైవి సుబ్బారెడ్డికి వివరించినట్లు సుబ్రహ్మణ్యం సిట్ అధికారుల ఎదుట అంగీకరించారు. నెయ్యి కల్తీ అయినట్లు మీ నివేదికలో ప్రస్తావించొద్దని సుబ్రహ్మణ్యం రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండు నుంచి పద్నాలుగు తేదీ మధ్య మూడు నాలుగు సార్లు ఫోన్ చేసి విజ్ఞప్తి చేశారని డైరీ నిపుణుడు సురేంద్రనాథ్ సిట్ బృందానికి వెల్లడించారు. మైసూరు ల్యాబ్ నుంచి నివేదిక రావడంలో ఆలస్యం కావడంతో అప్పటికే ఆ నెయ్యిని లడ్డు తయారీలో వినియోగించామని, కల్తీ గురించి బయటకు తెలిస్తే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని చెప్పారన్నారు. ఈ నేపథ్యంలోనే నెయ్యి కల్తీ అయిందా లేదా అని తాను స్పష్టంగా నివేదించనప్పటికీ బీటా సిటోస్టెరాల్ కలిసిందని మాత్రం అభిప్రాయపడ్డానని సిట్ అధికారులకు తెలిపారు. మరోవైపు సుబ్రహ్మణ్యం మాత్రం కల్తీ నెయ్యి వ్యవహారంలో అనుకూలంగా నివేదిక ఇవ్వాలని సురేంద్రనాథ్ను కోరలేదని వాంగ్మూలంలో పేర్కొన్నారు. కల్తీ గురించి వైవి సుబ్బారెడ్డికి మాత్రమే చెప్పానని, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లలేదని చెప్పారు. ఎందుకు వారికి చెప్పలేదని ప్రశ్నించగా మౌనం దాల్చినట్లు తెలిసింది. కల్తీ అంశంలో డైరీల నిర్వాహకుల్ని హెచ్చరించారా అని అడగ్గా లేదని బదులిచ్చారని సమాచారం. మైసూరు ల్యాబ్ నివేదికపై నిపుణుల అభిప్రాయం తీసుకోవాలని ఎవరైనా ఆదేశించారా అని ప్రశ్నించగా తాను, డిప్యూటీ ఈవో కలిసి నిర్ణయం తీసుకున్నామని ఆయన బదులిచ్చారు. గత నవంబరు ఇరవై ఏడున సురేంద్రనాథ్తో పాటు డైరీ నిపుణులైన doctor Mallam Mahender, V Venkata Subramanian, K Jayaraj రావును సిట్ అధికారులు విచారించారు. అదే రోజు సుబ్రహ్మణ్యంను ప్రశ్నించి అరెస్టు చేశారు. కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో నిందితులైన అజయ్ కుమార్ సుగంధ్, టీటీడీ కొనుగోళ్ల విభాగం మాజీ జీఎం సుబ్రహ్మణ్యంను నాలుగు రోజుల సిట్ కస్టడీకి అప్పగిస్తూ నెల్లూరు ఏసీబీ కోర్టు సోమవారం ఉత్తర్వులు ఇచ్చింది.